ప్రభాత సూర్యుడు జాతీయ తెలుగు దినపత్రిక. ప్రతి అక్షరం నిజం వైపు, నిజం దాగదు, వార్త ఆగదు.
Welcome to Maa Properties. ఇక్కడ మీకు చూస్తున్న బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది ఎగ్జాక్ట్గా హయత్నగర్లోని ఆర్టీసీ కాలనీలో ఉంటుంది. ఇప్పుడు ఈ బిల్డింగ్ గురించి మీకు పూర్తిగా సవివరంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇది Chance Property అండి. ఇది మీకు తక్కువ ధరలో ఇంటి రేటు తీసేసి ఓన్లీ ప్లాట్ రేటు మాత్రమే వెలగడుతున్నారు దీనికి. ఈ ఏరియాలో మీకు ఆల్రెడీ ఇక్కడ 75,000 నడుస్తుంది. ఓనర్స్కు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంచెం అర్జెంటుగా ఫైనాన్షియల్ నీడ్స్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్లీ సేల్ చేయాల్సిన అవసరంతో వీళ్ళు తక్కువ ధరకే అమ్ముతున్నారు. ఇది కేవలం 65,000 రూపాయలకు మాత్రమే అమ్ముతున్నారు. క్లియర్ టైటిల్ అండి. ఇది క్లియర్గా టైటిల్, ఎలాంటి ఇబ్బందులు లేవు, టైటిల్ క్లియర్. ఇది మీకు ఎక్కడ వస్తుందంటే విజయవాడ జాతీయ రహదారి నుంచి కేవలం 200 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది 30 ఫీట్ల రోడ్డు. ఇది ఆర్టీసీ కాలనీకి లోపలికి వచ్చే మెయిన్ రోడ్డు. ఆ కారు వెళ్తుంది కదా ఆ దూరంలో అదే మెయిన్ రోడ్డు కనిపిస్తుంది కదా, హైవే. ఆ హైవే నుంచి ఈ రోడ్లో కనుక 30 ఫీట్ల రోడ్లో వచ్చాక ఫోర్త్ రైట్ తీసుకుంటే 25 ఫీట్ రోడ్లో ఉంటే ఈ ప్లాట్ ఇప్పుడు మీకు చూపించిన ప్రాపర్టీ కనిపిస్తుంది. ఇది 25 ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్లోనే మీకు ఇప్పుడు మేము చూపించిన ప్లాట్ సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. దీని సైజులు వచ్చేసి 38, 62, మొత్తం 262 గజాల ప్లాట్. అంటే ఇది ఆల్రెడీ ఒక 15 ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ ఇది. సో బిల్డింగ్ వాల్యూ అయితే వాళ్ళు వెలగట్టట్లేదు, ఓన్లీ ప్లాట్ వాల్యూ మాత్రమే కడుతున్నారు. ఇది కేవలం 65,000 రూపాయలకు ఛాన్స్ ప్రాపర్టీలో దొరుకుతుంది, ఛాన్స్లో దొరుకుతుంది. మీరు కావాలంటే ఈ ఏరియాలో ఎంత రేట్ నడుస్తుందో చుట్టుపక్కల మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీ పరంగా, టైటిల్ క్లియర్ పరంగా ఇది ఎవ్రీథింగ్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. ఎలాంటి ఇబ్బందులు లేవు. మీకు హైవేకు దగ్గరలో తక్కువ రేట్లో కావాలి అనుకునే వాళ్ళకు మంచి ప్లాట్ అని చెప్పొచ్చండి. చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ కూడా యాక్చువల్గా చెప్పాలంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నది. కాకపోతే ఏంటంటే అప్పటి ఓల్డ్ మోడల్లో కన్స్ట్రక్షన్ చేసిన మోడల్ విధంగా ఉన్నది అన్నట్టు. సో మీరు యాజ్ టీజ్గా ఈ విధంగా ఉన్న ప్లాట్ను కొనుక్కున్నా కూడా దీని మీద మీరు లోన్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఏ విధంగానైనా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. మీకు అన్ని వివరాలు నేను తెలియజేస్తాను. ధన్యవాదాలు. Thank you so much.